ఫస్ట్ హాఫ్ మీ కస్టమర్ని తట్టుకోలేకపోతున్నానమ్మా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానమ్మా.
ఉమ్. <laughs> మామూలుగా ఉండదు మరి మా వాళ్ళతో. ఉమ్.
అమ్మో, ఇంకా ఫోన్లు వస్తున్నాయి కదా నాకు, ప్లస్ ఏంటంటే మెసేజ్ చేయట్లా, హ్యాపీ ఇంకా నాకు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఎప్పుడు పెడతారు వీడియోలు, ఎప్పుడు పెడతారు వీడియోలోని, అస్సలు ఫోన్ల మీద ఫోన్లు.
ఉమ్. ఉమ్.
సరే, మీకోసం దీపావళికి ఈరోజు ఇస్తున్నా నేను కని విని ఎరగని ఆఫరు.
ఉమ్. ఓకే ఓకే అన్నా.
కేరళ కుట్టి
కేరళ కుట్టి. ఉమ్.
ఐదున్నర నుంచి ఆరున్నర రావచ్చు, ఏడున్నర రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, పర్చేజ్ చేసుకోండి.
ఉమ్. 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 ఈ ఆరు ఐదున్నర నుంచి ఏడున్నర వరకు ఎంతలో అయినా రావచ్చు. విత్ మనకి ఎక్కడైనా డ్యామేజ్ ఉంటుందని పర్చేజ్ చేసుకోండి.
ఈ రెండు చీరలు ఓపెన్ చేస్తాను.
ఓకేనా? గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. శ్రీకృష్ణ సారీసు shop number seventy two B and A అనమాట. ఏ బ్లాక్లో మనకి షాప్ అయితే ఉంటుంది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఫెస్టివల్ రోజు కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుందండి.
దీపావళి కంపల్సరీ మా షాప్ ఓపెన్ ఉంటుంది,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా?
ఓకే అన్న.
మరి ఇంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు, మరి అంత అభిమానాన్ని మీ ఛానల్లో మా షాప్ హైలైట్ చేశారు మీరు.
ఉమ్, ఉమ్,
మరి హైలైట్ చేసినందుకు నాకు కూడా దీపావళికి ఆఫర్ ఇవ్వాలని మీ కస్టమర్లకి, మీ నెంబర్లకి, వ్యూవర్స్కి మొత్తానికి
ఉమ్, ఉమ్. ఓకే. సో ఇప్పుడు మా వ్యూవర్స్కి ఏదైనా మీరు ఆఫర్ ఇవ్వబోతున్నారనమాట. ఓకే ఓకే అన్న.
కదా. ఈ కట్టకి ముప్పై కానీ ఇరవై కానీ వస్తాయి.
ఓకే అన్న.
ఇరవై కొనుక్కున్నా ఓకే, ముప్పై కొన్నా ఓకే, అంటే ఏ కట్టకి ఆ కట్టే.
ఉమ్, ఉమ్. Okay okay.
యాక్చువల్గా ఈ రెండు వందలు మూడు వందలు అమ్ముతున్నారు, ఏది గేట్ చేసి డ్యామేజ్ లేని ఒక రేటు, డ్యామేజ్ అన్నది ఒక రేటు.
ఉమ్, ఉమ్,
కానీ యాక్చువల్గా నేను నాకు ఓపెన్ చెకింగ్ లేదు మీ ఛానల్లో ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇంత చిన్న షాప్ మొన్న అన్నారు, నిన్న మొన్న అన్నారు, ఏంటన్నా ఇంత చిన్న షాపులో ఇంత బిజినెస్ ఎట్లా లాగుతున్నా, ఇంత రకాలు ఇన్ని రకాలు ఇన్ని ఎలా తేగలుగుతున్నా మాకు అర్థం కావట్లేదు.
ఉమ్. ఓకే అన్న. ఏమన్నారన్నా? ఉమ్.
మీరు మీరు ఆశ్చర్యపోయారు.
కష్ట అవునవునవును.
కొన్ని వందల షాపులు వీడియోలు ఇస్తున్నారు మీరు, మళ్ళా ప్లస్ షార్ట్లు చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
షార్ట్లు మాకు ఇవ్వట్లేదు సార్ అంటే ఇచ్చే టైం మనకి లేదు.
ఉమ్, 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 ఉమ్.
షార్ట్లు కూడా షార్ట్ చిన్నదే కానీ ఇచ్చే టైం లేదు.
ఓకే అన్న.
ఇంత చిన్న షాపులోనే మీరు గంట గంటకి ఐటమ్ ఏ బేళ్ళు బేళ్ళు చెప్పగలుగుతారు, ఎలా సాధ్యం అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట పర్ఫెక్ట్గా ఉంటేనే సాధ్యమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ఇస్తున్నా ఇప్పుడు ఈ వీడియో.
ఉమ్.
కేరళ కుట్టి ఐదున్నర నుంచి ఆరున్నర రావచ్చు, ఏడున్నర రావచ్చు, డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి.
కేరళ కుట్టి. ఉమ్, ఏడు డ్యామేజ్ అనే ఖచ్చితంగా తీసుకోండి.
అది
ఇది కూడా చెప్పారన్న మీరు, ఇరవై అయినా రావచ్చు, ముప్పై అయినా రావచ్చు. ఇవన్నీ వినేసాం, ఇంకా వినాల్సింది ఒకటి ఉంది పెండింగ్.
ఒకటి
ఏదో ఆఫర్స్ అని మా చెవిని కొద్దిగా వేశారు మీరు.
కేవలం ఎనభై రూపాయలు హోల్సేల్ ప్రైజ్, ఫుల్ శారీ ఎనభై రూపాయలు
వామ్మో అన్న, ఇదేం ఆఫర్ అన్న, నిజమేనా?
ఇవ్వాలి మీకు, మీ ఛానల్కి ఇవ్వాల్సింది కంపల్సరీ, నేను ఇయ్య కంపల్సరీ ఇవ్వాలి.
మా ఛానల్ వాళ్ళకి ఇవ్వాలా? వ్యూవర్స్ మనకు వచ్చిన కాంప్లిమెంట్ విన్నారా? బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఎనభై రూపాయలంట, ఐదున్నర నుంచి ఏడున్నర మీటర్. నాకు ఆ, గమ్మత్తు.
ఇంకోటి కూడా చెప్పమంటారు, ఇందులో గమ్మత్తు ఇందులో
ఓకే, చెప్పండి చెప్పండి.
మగ్గం వర్క్ చేసుకోవచ్చు, పెయింటింగ్ చేసుకోవచ్చు, మిర్రర్స్ కుట్టుకోవచ్చు, మీ ఇష్టం కదా, నేనేం చెప్పలేను.
ఉమ్, ఉమ్, ఉమ్. పెయింటింగ్స్కి యూజ్ చేయొచ్చు. ఉమ్, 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 ఉమ్.
ఇంకా లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవచ్చు.
సో కస్టమర్కి చాలా చాయిస్ ఉందన్నమాట.
మనం వచ్చేది నెక్స్ట్ కస్టమర్.
అవునన్నా. ఉమ్,
అసలు చర్చికి అంటే పండగే పండగ, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ పండగ ఆఫర్ సందర్భంగా అన్ని కూడా దీపావళి కూడా చేసింది కాబట్టి ఆల్రెడీ ఇచ్చేస్తున్నా.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేవలం బండిలు కొన్న వాళ్ళకి ఒక్కొక్క చీర ఎనభై రూపాయలు మాత్రమే.
ఉమ్. ఎనభై ఇంటూ మరి ఇరవై ముప్పై అని రెండు చెప్పారుగా, మరి ఇరవై వాళ్ళకి ఎంత, ముప్పై వాళ్ళకి ఎంత?
అంటే కొన్ని బండిస్ ముప్పై ఉంటాయమ్మా, కొన్ని బండి ఇరవై ఉంటాయి.
ఆ. ఉమ్, ఉమ్.
ఇరవై కానీ ఇరవై తీసుకోవచ్చు, ముప్పై వస్తే మళ్ళీ ఎంచలేం కదా.
ముప్పై కావాలి. ఒకవేళ ఇప్పుడు ఇరవై తీసుకున్నా ఎనభై ఎనభై రూపాయలేగా ఇరవై.
అంతే, ఆ బండికి ఇరవై వస్తే ఇరవై, ఈ బండి ముప్పై వస్తే ముప్పై, పదిహేను వస్తే పదిహేనే, చీర ఎనభై రూపాయలు.
ఆ, అయితే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా? ఆ, ఓకే అయితే అన్నా. ఉమ్, ఉమ్.
లేదన్నా నాకు సెలక్షన్ చేసుకుంటా అంటే చీర వంద రూపాయలు.
ఉమ్, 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 ఉమ్.
లేదన్నా నాకు చెక్ చేసి ఇస్తామంటే
ఉమ్, ఉమ్. ఓకే,
రేటు తర్వాత చెప్తుందాన్ని, ఓకేనా?
రేటు తర్వాత చెప్తారా?
ఓకేనా? ఇలా వస్తారా అన్నీ?
ఓకే. ఆ, సరేనా.
అంటే ఒక బండి రెండు బండి చూపిస్తానమ్మా.
సో పళ్ళు బ్లౌజ్ అనేది మనకి సపరేట్గా ఏముండదండి, రావచ్చు రాకపోవచ్చు.
ఆ బండి చెప్పలేము.
రన్నింగ్ మాత్రం ఐదున్నర నుంచి ఏడున్నర మీటర్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఉమ్, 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 ఉమ్.
ఇలా వస్తారా బండిస్? ఈ బండి చూర చూపిస్తాను. ఈ మీరు చెప్పారుగా నాకు ఒకటే ఐటెం వద్దు, నాకు మీ షాపులో మూడు నాలుగు కావాలి, ఎందుకంటే అంతా ఫాలో అవుతున్నారు కాబట్టి అన్నారు, ఓకేనా?
ఆ, మా వ్యూవర్స్కి ఒక వీడియోలో రెండు మూడు కలిపి కొంచెం ఇవ్వండి అన్నాను. అవునవునవును. ఉమ్.
ఇలా వస్తాయి బండి, ఓకేనా? ఆ బండి లాస్ట్ చూపిస్తాను ఇవన్నీ.
ఓకే అన్న. కేరళ కుట్టి ఎనభై రూపాయలు. స్టాక్ ఎంత ఉందో మళ్ళీ చూద్దాము. అండ్ నెక్స్ట్ అసలు ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూద్దాం. ఆ, ఓకే అన్న, ఇది better.
Pure cotton original cloth చూడమ్మా,
నా ప్యూర్ అన్న, చాలా మెత్తగా ఉంది.
ఒరిజినల్ చీర జాకెట్.
ఉమ్, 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 బాతిక్ డిజైను, కలంకారీ డిజైన్.
స్టాక్ ఎంతవరకు ఉందమ్మా? యాక్చువల్ చెప్పంటే ఇది ఐటమ్ చాలా మంది అడిగారు ఛానల్ ఎవరికి ఇవ్వాలి, మీకే ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఉమ్, ఉమ్, అవునా?
ఈ ఐటమ్ ఏ ఏ ఛానల్ కూడా, నా సొంత ఛానల్ ఉంది కదా, నా నా సొంత ఛానల్ కూడా నేను ఇవ్వాలా మీకు ఇవ్వాలని.
ఏ ఛానల్కి ఇవ్వలేదు. ఏ ఛానల్కి ఇవ్వకపోయినా మీ శ్రీకృష్ణ శారీస్లో ఇచ్చుంటారు. ఓహో, మీ ఛానల్లో కూడా ఇవ్వలేదన్నమాట.
ఎందుకంటే ఒక ఫస్ట్ వీడియోని ఇంత చిన్న షాపుని
ఉమ్, ఉమ్, ఉమ్,
ఊహించిన మరుపుల్లో కొండకెత్తిచ్చారు మీరు, దాన్ని మర్చిపోను ఇంకా.
ఉమ్. వావ్, ఓకేనా? ఉమ్, మర్చిపోరా?
కానీ అది వస్తే మాత్రం మీ కస్టమర్లకు కానీ ఒక ఐటెం ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను, Free shipping full down rate ఇస్తాను.
Thank you అన్న. ఉమ్, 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 ఉమ్. Okay, ఫుల్ డౌన్ రేట్తో ఒక వీడియో త్వరలో రిలీజ్ చేస్తారు.
దగ్గరకు వచ్చేస్తున్నది, అర్థమైంది మీకు మ్యాటర్,
ఆ దగ్గరికి వస్తుంది. ఆహా, one lakh one lakh one lakh వస్తే ఖచ్చితంగా ఇస్తారనమాట. ఓకే ఓకే అన్నా, కాసుకో అన్నా, చాలా దగ్గరలో ఉన్నాం మేము.
ఓకేనా? ఓకే, అందుకని ఇచ్చేస్తా. అసలు ఇచ్చే ఐటెం మాత్రం విత్తర పోవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా.
అయితే ఓకే. ఆ, ఆ, సరే అన్న, వెయిటింగ్. మీరు కూడా రెడీ చేసుకోండి, దగ్గరలో ఉన్నాం మేము. ప్యూర్ కాటన్స్ అన్న ఓన్ ఛానల్లో కూడా రిలీజ్ చేయలేదు. అండ్ మన కోసమే ప్రత్యేకంగా అట్టి పెట్టిన మంచి కలెక్షన్ అనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ఉమ్, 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 ఉమ్.
ఇది మాత్రం బయట ఏమొచ్చి తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల యాభై అమ్ముతున్నారమ్మా. అమ్మా ఈ మనం ఇచ్చేది మాత్రం కేవలం
ఓకే, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ ప్యూర్ అయితే వచ్చిందండి, కంప్లీట్గా ప్యూర్. చూడండి ఎంత మెత్తగా ఉందో, వెరీ నైస్ అండి. హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. మామూలుగా స్టిఫ్గా ఉండే కాటన్ వేరు.
ఇంకా ఉంది
ఇంకా ఉంది.
కోటి పుటాలు,
గోల్డ్ జరీ బుట్టాస్ కూడా వచ్చినాయి, బాందిని డిజైన్, కోటి బుట్టాలు.
కోటి పుటాలు.
Okay, zari borders and next వచ్చరికి బాందిని అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ అన్ని సారీ విత్ బ్లౌజే కన్నా. చీరా జాకెట్ అయితే
అమ్మా ఇన్ని చీరలు ఒక దాన్ని బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, ఎందుకంటే మనలో తప్పు ఉండదు.
మిస్ అవ్వచ్చు ఎక్కడైనా మేబీ.
ఈ కస్టమర్లు వచ్చి ఇలా చేరిస్తే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు ఇలా ఇస్తున్నారు, ఇలా చూసుకుంటున్నారు, చూసుకుని అన్న చేర్చమంటున్నారు, మేము ప్యాక్ చేస్తున్నాం, ఇది మిస్ అయిపోతుంది.
బ్లౌజ్ జారిపోయి ఉంటుంది. ఓకే ఓకే, అదే అదేలేనా.
తప్పు మాది కాదు. అది
సో బ్లౌజ్ అయితే ఉంటాయి అన్నమాట. ప్యూర్ కాటన్స్ అండి, ప్యూర్ మల్మల్ అనమాట. చాలా మెత్తగా అయితే ఉంది కాటన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బాగుంది. ఒకటే కలెక్షన్ షేర్ చేసి అదొక్కటే చూడటం కన్నా నేనే అన్నని అడిగాను, ఇలా రెండు మూడు కలిపి పెట్టండి అన్న మన ఛానల్లో అని చెప్పేసి. సో గుంటూరు శ్రీకృష్ణ శారీస్ అండి.
వాస్తవం వాస్తవం చెప్పమంటారా, మాకు మనీ సేవ్ చేస్తున్నారు.
చెప్పండి అన్న. మనీ సేవా?
నేను చిన్న చిన్న వీడియో చాలమ్మా అంటున్నా, వద్దన్నా ఎవరికైనా మనీ మనీ అన్నది కష్టపడితే డబ్బులు వస్తాయి.
ఓకే.
ఎవరికైనా నీకు ఎంత కష్టపడుతున్నాను, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, మీ మా మీ ఎవరు ఎంత కష్టపడుతున్నారు, మా వయసు ఎంత కష్టపడుతున్నారు, పైసలు వృధాకపోవద్దన్నా నాలుగు రకాలు పెట్టేసి అన్న వీడియో అందరూ సేఫ్ అవుతాం అన్న, ఎవరికి మనీ వేస్ట్ కాదన్నా అని అది ఫస్ట్ అన్న చూసా, అది బాగా నచ్చింది.
నాలుగు రకాలైతే అవునవును. Thank you thank you అన్న. ఒక నాలుగు డిజైన్లు చూసినట్టు ఉంటుందండి, వాటిలో మీకు చాయిస్ ప్రకారం కొనుక్కుంటారనమాట మీ ఇంటి దగ్గర.
ఏ స్టాక్ ఉంటే నీకు వెళ్తా అమ్మా, స్టాక్ లేకపోతే ఏమీ లేవు,
Srikrishna sarees and Sunday shop ఓపెన్లోనే ఉంటుంది. మండే కూడా ఫెస్టివల్ కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది అనమాట.
ఒక్క పీస్ వచ్చింది ఇది. మరి కళ్ళు చెదిరే వీడియో కావాలా, గొంతు నొప్పిచ్చే వీడియో కావాలా?
ప్రైస్ కళ్ళు చెదిరే వీడియో, గొంతు నొప్పి వచ్చే వీడియో. ప్రజెంట్ కళ్ళు చెదిరే వీడియో కావాలి.
అంతేనంటావా? హండ్రెడ్ పర్సెంటా?
ఓకే, సరే సరేనా,
పదివేల రూపాయల చీర ఐదు పాతిక నుంచి ఆరున్నర వస్తుంది.
ఓకేనా.
డ్యామేజ్, స్మాల్ డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోండి, పదివేలు దాకా ఉంటుంది ఒరిజినల్.
ఒరిజినలు
మరి ఎందుకు ఏమంటావు?
నన్నే అడుగుతున్నారా? అమ్మో ఎంత చెప్పాలి ఇప్పుడు నేను? Five hundred to thousand below
Excellent. First చాలు చాలు,
ఫస్ట్దే చాలా. సరే అన్న, అయితే నూట మూడు లెక్క కూడా చెప్తున్నారు అన్న.
కేవలం నూట మూడు చీర వచ్చినాయి. అది అది
ఇవి వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్. ఓకేనా
మరి చూపించు, మరి వెయ్యి రూపాయలు పదివేల రూపాయల చీరలు
అన్న? ఇవి ఫోర్ డబల్ నైన్ అయినా తప్పు చెప్పానా?
ఫోర్ అమ్మా,
ఫోర్ హండ్రెడ్ త్రీ డబల్ nine ఇవైతే మాత్రం కొంచెం కానీ నేను ప్రైస్ రాసి పెడతాను. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఏది చూపించు, పదివేల రూపాయల చీరలు.
పదివేల రూపాయల చీరలు కూడా నేనే చూపించాలి.
మరి వాళ్ళు నేను చెప్పానని చెప్పేది వీడియో అంతా అంతేనా?
కాదులే చెప్పకూడదు, ఆ పూర్తిగా నమ్మకం.
నమ్మకం నా మీద? ఓకే,
ఓకే సో
ఒకసారి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే టైం లేదు, ఎంప్లాయీస్ వర్షం వరకు పడుతుంది, వర్షం బయట ఇబ్బందిగా ఉంది.
అవునన్నా. సో ప్యూర్ అనమాట. చూడండి ఎంత హెవీ వచ్చినాయో సారీస్ వచ్చేసరికి. పళ్ళు చాలా బాగున్నాయి. ఓకేనా, very nice look, rich look.
నైస్. శ్రీకృష్ణ సారీస్ అండి, గుంటూరు వైష్ణవి wholesale cloth market. Shop number వచ్చేసరికి seventy two A and B అనమాట. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సండే, మండే కూడా, పండగ రోజు కూడా బ్లౌజు మీకు షాప్ అయితే ఓపెన్లో ఉంటుంది.
బ్లౌజ్.
పెద్ద బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్. ఓకే అన్న.
ఓకేనా? నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను. పైన రెండు చీరలు, రెండు చీరలు నేను ఇష్టమైన కలర్స్ ఓపెన్ చేస్తాను.
చాయిస్ నాకే అనమాట.
ఓకే, ఓకేనా?
ఓకే ఓకే అన్న. Army green and red border and cream with మనకు వచ్చరికి మెజెంటా బార్డర్ అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చరికి డార్క్ మిర్చి రెడ్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. కొంచెం హెవీ వస్తుంది బుట్ట అనేది. అండ్ మనకు వచ్చరికి సంపంగి కలర్ వచ్చి
ఓన్లీ వీడియో కాలే.
చూడండి, శారీస్ అంతా రిచ్ లుక్లో ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇన్స్టాలో అలా చాలా హెవీ ప్రైజెస్ అయితే అమ్ముతున్నారండి. అండ్ చాలా ఛానల్స్లో కూడా ఇవి లైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. చాలా హెవీ ప్రైజెస్ అయితే ఉంటున్నాయి అనమాట బయటంతా కూడా. అండ్ వన్ మోర్ మనకు వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ పింక్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి గులాం షేడ్, అంటే mustard yellow, golden mustard shade, lavender colour, beautiful purple. And మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ క్రీమ్ అండ్ మనకి pink shade and Rama green with మనకి సీ బ్లూ. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది, ఆరెంజ్ రెడ్, అలానే మనకి డార్క్ గోధుమ కలరు. ఇదేమో మనకి వచ్చరికి ఆఫ్ వైట్ అనమాట. ఇదేమో ఆర్మీ గ్రీన్. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్న పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయి కన్నా. మనం ఒకటి ఓపెన్ చేసాంగా,
ఏం చెప్పినాను? ఐదు మీటర్ల ఇరవై పాయింట్ నుంచి ఆరున్నర.
ఆరున్నర నిక్కచ్చి కొలత అనమాట.
స్మాల్ మిస్టేక్ అనుకుంటుకోండి.
బ్యూటిఫుల్ ఆరెంజ్ కట్ బార్డర్.
అంటే చీరలో ఈ చూస్తుంటే మీరు మాట మర్చిపోయారు, నాకు అర్థమైపోయింది.
నేను నీ ఫస్ట్ చెప్పారు అన్న, కొంచెం మనమే ఈ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, ఏ వన్గా ఉంది. కేరళ కుట్టి, అలానే మనకు వచ్చరికి ప్యూర్ మల్మల్ ఖాదీ కాటన్, అలానే నెక్స్ట్ వచ్చరికి ప్యూర్ పట్టు సారీస్ అయితే మనం షేర్ చేస్తున్నాం అనమాట. ఈరోజు వీడియోలో మనం మూడు రకాల కలెక్షన్ కలెక్షన్స్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాము. అండ్ బ్యూటిఫుల్.
ఇంకోటి కావాలి, ఇంకోటి కూడా ఇస్తా, ఇవంటే ఇస్తా, ఇబ్బంది లేదు.
ఓకే అన్న. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
దీనికి సంబంధించిన ఇంకా ఉన్నాయమ్మా. ఇదిగోండి ఈ బండిల్స్ ఉన్నాయి, అవతల ఇంకో బండిల్ ఉంది కాబట్టి అమ్మా ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
ఓకే.
ఇంకా టైం కూడా సరిపోతుంది కాబట్టి ఏమంటే ఇస్తాను, లేదు ఇంకోటి పెట్టమంటే ఇంకోటి పెడతాను. ఇంకా
మా చేతుల్లోనే ఉంది.
అది మీ ఇష్టం.
ఏం చేద్దాం వ్యూవర్స్, ఇంకోటి తీసుకుందాం ఆ కలెక్షన్. ఇందులో ఒక చీరే ఓపెన్ చేయండి అన్న.
ఏది చెప్పుంటారు చెప్పమ్మా.
పైన బిస్కెట్ కలరే ఓపెన్ చేసే అన్న.
అమ్మా ఇదా ఇదా?
ఆ బిస్కెట్ కలర్ ఓపెన్ చేసేసేయండి, దాని కిందది.
ఓకే, రెండు పక్కన పెడదాం.
షూర్ అన్న.
వినోద్,
Seventy two A and B, Guntur Vaishnavi wholesale cloth market.
georgette చీరలు పెట్టారు.
మనకి ఏ బ్లాక్ అండి, శ్రీకృష్ణ శారీస్ అనమాట.
ఇందులో జార్జెట్ జార్జెట్ హెవీ క్వాలిటీ.
తప్పకుండా విజిట్ చేయండి. సండే షాప్ ఉంటుంది, మండే ఫెస్టివల్ రోజు కూడా మీకు షాప్ ఓపెన్ అయితే ఉంటుందన్నమాట.
ఇది pure Benny georgette,
pure Benny georgettes అనమాట.
చిన్న స్మాల్ కానీ విరిగిన మిస్టేక్ అనుకోండి, అది కూడా ఉండదు, జస్ట్ అలా ఇస్తే మీకు పదమూడు వేల రూపాయలు ఉంటుంది. ఇది మనం ఇచ్చే రేటు మాత్రం కేవలం హోల్సేల్ ప్రైజ్.
ఓకేనా?
ఏం చెప్పాడు మావాడు ఇందాక?
అనుబులు నేను మర్చిపోతున్నాను, ఎందుకంటే మనం ఇచ్చే వీడియోలు అలా ఉంటాయి కాబట్టి బ్రెయిన్ లో ట్రాక్ అవ్వట్లేదండి.
స్టోర్ అవ్వట్లేదు, ఎక్కువ స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది.
అవును, అయిపోయింది. ఎంతమ్మా?
బెన్నీ జార్జెట్ అంటే ఎంత?
హోల్సేల్ వచ్చే పదమూడు వందల రూపాయలు, రిటైల్ కావాలంటే పదిహేను వందల రూపాయలు.
పదమూడు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు. ఓకే అన్న.
అమ్మా ఒకటి రెండు ఓపెన్ చేస్తారు, ఎక్కువ ఓపెన్ చేయండి ఓకే,
షూర్ అన్న, ఓపెన్ చేయండి అన్న. ప్యూర్లు అనమాట, బెన్నీ జార్జెట్ అండి. చూడండి సారీస్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్ త్రీ వరకు ఉంటాయి అన్నమాట బయట. ఇవన్నీ కూడా ప్యూర్లు.
టెన్ థౌజండ్ అబోనే ప్యూర్ ఇవన్నీ.
టెన్ థౌజండ్ ఏమోనే ప్యూర్లు ఇవన్నీ. ఓకేనా?
ఓకేనా? దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా చూపిస్తానమ్మా.
షూర్ అన్న.
బ్లౌజ్
బ్లౌజ్ అనమాట. బా ఏముందన్న సంపంగి గ్రీను.
వంద చీరల్లో మాత్రం వంద చీరల్లో మాత్రం పది చీరల బ్లౌజ్ రావు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకేనా?
సో బ్యూటిఫుల్ సంపంగి కలర్ అండి. కింద కూడా మనకి ఎంత జిగ్జాగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి హెవీలు అనమాట. ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే పదమూడు వందల రూపాయలు, ఎవరికైనా రిటైల్గా సింగిల్ శారీ కావాలంటే పదిహేను వందల రూపాయలు అనమాట. బ్యూటిఫుల్ ఆనియన్ షేడు అండ్ మంచి ఆరెంజ్ కలర్ అండి. My God, coffee colour ఇది, లావెండర్ వంకాయ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి అసలు ఏందన్నా ఎంత బాగున్నాయన్న సారీస్.
ఆనందంలో రంగులు మర్చిపోతున్నారు.
డార్క్ రెడ్ అనమాట. వెరీ బ్యూటిఫుల్ బొట్టు బెట్టు అంటే బొట్టు మెరూన్ అండి.
ఉన్నాయి ఇంకా
సో గ్రీన్ అన్న, సూపర్ అన్న, super super super.
ప్రజెంట్ స్టాక్ ఇంత ఉన్నాయిరా, ఏమన్నా వస్తే ఇవ్వగలుగుతాను, లేకపోతే లేదు. కాకపోతే ఈ చిన్న చీర కూడా ఇవ్వకూడదు అనుకుంటా, కానీ మీ ఛానల్కి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇరవై వేల రూపాయల పట్టు చీర కూడా హై బ్రాండ్ హై ఫ్యాన్సీ కూడా తెప్పిస్తున్నాను.
Very nice అన్న.
ఇరవై వేల పట్టు చీర ఇచ్చినా సరే మీకు మేము పదమూడు వందలు పదిహేను వందల రూపాయలు తెప్పిస్తాను ప్రపోజల్లో ఉన్నా.
ఓకే, మన మన ప్రైజులు.
ఎందుకంటే మీ ఛానల్లో ఇంత డబ్బా కొట్టుని ఇంత ప్రపంచంలో చూపించారు కాదమ్మా.
అయ్యయ్యో, మీరు ఇచ్చిన రేట్లే అన్న కారణము.
రేటు ఇచ్చిన ముఖ్యం కాదు కదా, ఇచ్చే వాయిస్, ఇచ్చే మాట, ఇచ్చే రేటు, క్వాలిటీ క్లారిటీగా ఉంటుంది కాబట్టి ఇటు మీరు సక్సెస్ చేయాలి, ఇటు నేను సక్సెస్ చేయాలి. ఇద్దరు కస్టమర్లు హ్యాపీ అయ్యారు, అది చాలు నాకు.
హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎస్ అన్న, ఎస్.
ఓకేనా? దీనికి సంబంధించిన ఇంకా ఉన్నాయండి.
వెరీ నైస్ కలెక్షన్ అండి, ఎంత చెప్పినా తక్కువే అనమాట.
అది ఇదిగోండి, ఇదిగోమ్మా
సో ఇవి కూడా మనకు వచ్చేసరికి సేమ్ ఇవే అనమాట. చూడండి, ఇదిగో ఇవి కూడా ఇవే. Really nice. ఇవి మాత్రం అసలు అల్టిమేట్ అన్న, ఈ ప్రైజ్కి అసలు అల్టిమేట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఓ రెండు చీరలు ఓపెన్ చేయమన్నారు కదా, ఓపెన్ చేస్తాను.
ఇందాక ఇవి నేను ప్రైస్ మర్చిపోయాను, ఫోర్ డబల్ నైన్, అసలు అన్బిలీవబుల్. అండ్ ఇందులో ఒక టూ సారీస్ ఇవి నేనే సెలెక్ట్ చేశాను అనమాట, అప్పటికప్పుడు లైవ్లో చూపించమని చెప్పేసి. చూస్తున్నారు కదా, మంచి క్రీమ్ అండ్ మనకు వచ్చేసరికి లంగా ఓణి కిర్రా కన్నా క్రీమ్ అండ్ మనకి పింక్ కట్ బార్డర్.
అసలు పట్టులంగా జాకెట్ సూపర్గా ఉంటుంది అమ్మ ఐటమ్.
బ్లౌజెస్ చూడండి, కొంచెం లావు ఉండే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. గుంటూరు అండ్ శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్ మనకి వచ్చి seventy two A and B అండి. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, మండే కూడా మీకు ఫెస్టివల్ రోజున కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
ఇదిగోండి, అది డ్యామేజ్ ఉంది కదా, ఇబ్బంది పడాల్సిన అవసరం మనం ఓపెన్ చెప్తాం.
ఎవరు
దీన్ని చిన్నగా రప్లాక్కుంటే అసలు ఏముండదు, అవ్వకూడదు. ఓకేనా? మనం ఏదైనా చెప్పి అమ్ముతానమ్మా, ఎందుకంటే చెప్పకుండా ఏదమ్మని. కస్టమర్లు వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, మెయిన్ పర్సన్ వాళ్ళే.
సో వన్ మోర్ మనకి peacock green and pink colour. So మనం ఇస్తున్న price just four double nine అండి. ఇలాంటి కలెక్షన్కి మనం ఇస్తున్న rate just four double nine rupees మాత్రమే. హెవీ శారీస్ అనమాట. ఉన్నది ఉన్నట్టు చెప్పిచ్చాము, గమనించండి. సూపర్ అన్న.
ఇది మీరు రేపు రా సండే రారు కాబట్టి మండే రాగలుగుతారా? మండే ఉన్నా మండే వస్తే ఇగో ఇవి కూడా ఐ ఫ్యాన్సీలు వచ్చినాయి.
మండే వస్తా అన్న. నెక్స్ట్ ఐటమ్ అంట.
ఇప్పుడు వద్దులేమ్మా, ఎందుకంటే నాకు ఓపిక లేదు కాబట్టి దాన్ని మండే పోస్ట్ చేద్దాము.
మండేకి పోస్ట్ పోన్ చేద్దామా?
అదొక ఐటమ్ వచ్చింది. గులాం పట్టు వచ్చింది, గులాం పట్టు వచ్చింది.
గులాం పట్టు. ఓకే.
మళ్ళీ కార్గిల్ పట్టు వచ్చింది, పట్టు వచ్చింది.
కార్గిల్.
అంటే ఏంటి ఓపిక లేదు, బేల్సే ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి.
ఓకే. మీరు పేర్లు రివీల్ చేశారు కాబట్టి మా వాళ్ళు అదైనా అడి అలా పేర్లు పెట్టుకొని అడిగినా మీరు చూపించండి.
అవును, బేల్ లేవు కదా నా దగ్గర.
ఆహా, ఓకే ఓకే.
ట్రాన్స్పోర్టు ఇవాళ బందే, రేపు బందే, సోమవారం బందే.
ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి.
మన అదృష్టం బాగుంది అనుకోండి, మనం తెలిస్తే ట్రాన్స్పోర్ట్ ఓపెన్ చేసి అయ్యా బాబు మా కస్టమర్లు ఉన్నారయ్యా అని తెచ్చుకుంటాం. లేని పక్షం మనం ఏం చేయలేము.
ఓకే.
ఓకేనా? అస్సలు ఇప్పుడు ఇచ్చే ఐటమ్ ఎవరు మిస్ అవ్వద్దు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను. Heavy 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 brand అన్ని, హెవీ హెవీ బ్రాండ్ అన్ని. దానికి సంబంధించిన ఇంత ఫస్ట్ ఎనభై రూపాయలు చెప్పిన అన్నీ ఉన్నాయి కదా. ఇదిగోండి ఇవన్నీ బండిల్స్ అండి, ఇవన్నీ ఇవన్నీ బండిల్స్ అన్ని ప్యూర్ ఐటమ్ అంతా రకరకాల ఐటమ్ వస్తుంది, ఒక రకం కాదు.
ఫుల్ స్టాక్ అన్నమాట, ఫుల్ స్టాక్ అన్నమాట. ఎంత ఉంది అని చెప్పేసి మనం ఈవినింగ్ చూపిస్తామని చెప్పి వీడియో ఎండ్లో చూపిస్తామని చెప్పాము. అందుకని చెప్పేసి మీకైతే కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఓన్లీ ఎయిటీ రూపీస్ ఓన్లీ అండి. ఈరోజు మూడు ప్రైజులు పెట్టామన్నా. ఎనభై రూపాయలు, three double nine, four double nine, next వచ్చేసరికి పన్ పదమూడు వందలు, పదిహేను వందలు అన్న.
నాకైతే రేటు మర్చిపోయా ఇప్పుడే, రేటు మర్చిపోయా. ఎందుకంటే అసలు ఏ స్టాక్ ఎలా ఉందో చూడండి, అసలు ఎంత స్టాక్ ఉందో అర్థం కావట్లేదు.
ఓకే, నేనే జాగ్రత్తగా ప్రైజెస్ రాస్తాను.
వరదలాగా వస్తుంది, వరదలాగా పోతుంది అది.
ఓకే ఓకే.
ఓకేనా? ఇంకా ఇదిగోండి, ఆల్రెడీ మనం వదిలాం కదమ్మా నిన్న, ఆల్రెడీ ఈ కట్టలే ఉన్నాయి, ఇంక లేవు అమ్మా, ఇంక లేవు, అయిపోయినాయి అన్నీ మొత్తం పూర్తి నికాల్.
అవునన్నా. అయిపోయినాయి అన్నీ. ఓకే, ఓకేనా.
ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళా రేపు కలుద్దాం.